Hi friends, welcome to Veniram directions. నేను మీ త్రివేణి. ఈరోజు నేను మీకు చూపించబోయే డిష్ ఏంటంటే కొంచెం స్పెషల్ అండి. నేను ఊరు వెళ్ళినప్పుడల్లా ఈ పౌడర్ తెచ్చుకుంటాను. నాకు చాలా ఇష్టం ఈ కూర అంటే. మీలో ఈ పౌడర్ ఎవరికైనా తెలిస్తే రెసిపీ చెప్పేలోగా కింద కామెంట్ చేసి చెప్పండి ఆ పౌడర్ ఏంటనేది. దీంతోనే ఇప్పుడు మనం కూర చేయబోతున్నాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. మా అమ్మ వాళ్ళు చేసేవారు చిన్నప్పుడు, మా అమ్మ చేసేదనమాట. నాకు ఎంత ఇష్టం అంటే చూడడానికి మనం ఎలా ఉంటుందంటే సేమ్ టు సేమ్ ఎగ్ ఉక్కురు చేస్తాం కదా, ఎగ్ పురుటు అంటాం, సేమ్ అలాగే ఉంటుంది. టేస్ట్ కూడా సేమ్ అలాగే ఉంటుంది, ఏమీ తేడా ఉండదు. మనకి దీంట్లో కొంచెం ఆయిల్ పడుతుంది. ఆయిల్ ఉంటే చాలా టేస్ట్ వస్తుందన్నమాట. అందుకని ముందు కడాయి పెట్టుకొని ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం దీంట్లోని ఆల్రెడీ మీకు ఎగ్ ఉక్కురులో చూపించాను, ఎగ్ ఉక్కురి విత్ ఎండ్రీలు షార్ట్స్లో పెట్టాను చూడండి. కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. దీంట్లో కూడా అలాగే వేస్తున్నాను అనమాట. కొంచెం ఎండ్రీలు క్లీన్ చేసుకొని ఇందులో వేసేసుకొని ఆయిల్లోని మంచి దోరగా ఫ్రై చేసేసుకోవాలి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ చాలా ఉన్నాయి, చెక్ చేయండి ఒకసారి. రొయ్యలు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకున్నాను నేను, 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని చిన్నగాను ఆ ముక్కలు కూడా దీంట్లో వేసేసుకొని ఉల్లిపాయలు కూడా చక్కగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు త్వరగా మగ్గాలి అనుకుంటే మనం కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి అనమాట. లేదంటే ఆయిల్ ఎక్కువ వేసాం కాబట్టి దాంట్లో కూడా మగ్గిపోతాయి. సో దోరగా మగ్గే వరకు కొంచెం ఉల్లిపాయలు వేయించుకోండి. ఇంతకీ మీలో ఎవరికైనా పౌడర్ పేరేంటో తెలిసిందా? తెలిస్తే కమెంట్ చేయండి, మర్చిపోవద్దు. అలాగే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. కొద్దిగా ఉప్పు వేసుకొని ఉల్లిపాయలు బాగా మగ్గే వరకు వేయించుకున్నాను నేను. చూసారా, మంచిగా మగ్గిపోయిన ఉల్లిపాయల కలరే చేంజ్ అయిపోయినాయి. ఇలా మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి దీంట్లో కొంచెం కారం వేసుకోండి. ఒక స్పూన్ కారం వేసుకోండి, 1.5 స్పూన్ కారం వేసేసుకొని అది కూడా ఉల్లిపాయలకంతా పట్టేలాగా మంచిగా కలిపేసుకోండి. ఒకసారి జాగ్రత్తగా కలిపేసుకుంటే టేస్ట్ ఉల్లిపాయకి కారం పడితేనే బాగుంటుంది. సో మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఉల్లిపాయలకు ఉప్పు కారం బాగా పట్టిన తర్వాత ఒక కప్పు పిండి తీసుకున్నాం కదా మనం, ఇందాక పౌడర్ చూపించినది. సో దానికి తగ్గట్టుగా ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ అంతా కొంచెం మరగాలండి. మనం ఉప్మా నూక వేసుకుంటాం కదా వాటర్ మరిగేటప్పుడు, అలాగే ఈ పౌడర్ వేసుకోవాలన్నమాట. ఇంతకీ నేను ఈ పౌడర్ ఏంటనే చెప్పలేదు కదా, చెప్తాను. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు మనం తీసుకున్నాం కదా పౌడరు, ఇది మనం ఊర్లలో చూసారంటే గానుగులు అంటారు కదండి, ఇప్పుడు నూనె అది ఆడిస్తారు, మిల్లులు అంటారు, అక్కడ దొరుకుతుంది tylagapendi అండి. తెలగపిండితో మీరు చాలా వెరైటీస్ చేయొచ్చు. నేనైతే ఈ కూరలాగా చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో ఇంకా చాలా పప్పులు అవి వేసుకొని చేసుకోవచ్చు, చాలా రకాలు చేయొచ్చు. మీకు నచ్చితే చెప్పండి, వేరే వెరైటీస్ కూడా చేసి చూపిస్తాను నేను.
మీరు మొత్తం వేసిన తర్వాత ఒకేసారి అంతా కలిపేయకూడదు. సిమ్లో పెట్టుకుని ఒకసారి మూత పెట్టండి. పిండి అంతా పౌడర్ అంతా వాటర్లో మునిగిన తర్వాత కలిపేయకూడదు, ఊరికేనే విడివిడిగా పొడి పొడి అయిపోతుంది అనమాట. ఒకసారి మూత పెట్టుకుంటే చక్కగా మగ్గుతుంది. చూసారా, చుట్టూ అలా మగ్గిపోయిందని తెలుస్తుంది మనకి. అప్పుడు అలా చిన్న చిన్నగా పీసులు అయ్యేలాగా స్లోగా తిప్పుకోవాలన్నమాట. మనం కోడిగుడ్డు పీసులు ఎలా చేస్తాం చిన్న చిన్న ముక్కల కింద, అలా కలుపుకుంటే చూడ్డానికి కూడా కోడిగుడ్డు ఉక్కులాగానే ఉంటుంది, టేస్ట్ అలాగే ఉంటుందండి. చూడ్డానికి కాదు, టేస్ట్ కూడా అలాగే చాలా బాగుంటుంది టేస్ట్. tylagapendi ఎండ్రేలు కూర చూసారా, మొత్తం అంతా పిండి పిండిలా కలిపేసుకోకుండా చిన్న చిన్న ముక్కల కింద అయ్యేలాగా కలుపుకుంటే బాగుంటుంది. అలా కలుపుకున్న తర్వాత ఇంకొకసారి మూత పెట్టుకొని మగ్గనివ్వండి. 2 నిమిషాలు మగ్గితే కూర రెడీ అయిపోతుంది మనకి. దీంట్లో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, లేదంటే కరివేపాకు వేసుకున్నా కూడా టేస్ట్ వస్తుంది మనకి, బాగా స్మెల్ అది కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. నేను కొత్తిమీర వేసాను, కొంచెం స్కిప్ అయింది అది. మన కూర అంతా రెడీ అయిపోయినట్టేనండి. చాలా త్వరగా అయిపోతుంది ఇది, పెద్ద ఎక్కువ టైం కూడా తీసుకోదు. మనం ఉప్మా చేస్తాం కదా, సింపుల్గా అయిపోతుందని, సో అలాగే అయిపోతుంది అనమాట ఈ కూర కూడా. tylagapendi ఎండ్రేలు నచ్చవు అనుకున్న వాళ్ళు అవి స్కిప్ చేసుకోవచ్చు. మన వేడి వేడిగా tylagapendi కూర రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి, మర్చిపోకుండా కమెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, సపోర్ట్ చేయండి friends, please. Thanks for watching.